కార్తీక పురాణం 20వ అధ్యాయము. పురంజయుని కథ. జనక మహారాజు వశిష్ఠుని మరల ఇట్లు అడిగారు. మునిసత్తమా, కార్తీక మాస మహత్యము ఇంకను వినవలెనని యున్నది చెప్పుము అనగా వశిష్ఠుడిట్లు చెప్పసాగెను. రాజా, నీవడిగినది చెప్పుచున్నాను వినుము. పూర్వము అగస్త్య మహాముని అత్రిమునితో అడుగగకు చెప్పిన కథ ఇది. అది కార్తీక మహత్యమును వివరించు పరమాద్భుతమైన కథ. లోకోపకారము కొరకు నీవడిగినావు కావున చెప్పుచున్నాను. కార్తీక మాసముతో సమానమైన మాసము లేదు. వేదముతో సమానమైన శాస్త్రము లేదు. ఆరోగ్యమును మించిన ఉత్సాహము లేదు. నారాయణుని మించిన దేవుడు లేడు. మనుష్యుడు కార్తీక వ్రతమాచరించు దాన స్నాన దీపదాన హరిపూజలు చేయుచు కోరిన కోరికలను పొందును. కలియుగములో విష్ణుభక్తి వలన వివేకము, ఆయుర్దాయము, సంపద, కీర్తి, విజ్ఞానము, విజయము కలుగును. దీనికి ఉదాహరణగా ఒక కథ ఉన్నది వినుము. పూర్వము త్రేతాయుగములో సూర్యవంశములో పుట్టిన పురంజయుడను రాజు ఒకడు ఉండేవాడు. అతడు యోధ్య నగరమును రాజధానిగా చేసి రాజ్యమేలుచుండెను. అతడు మొదట కొంతకాలము ధర్మ మార్గము తప్పకుండా ప్రవర్తించి ఐశ్వర్యవృద్ధి నొందాడు. తరువాత గర్వము తలెక్కి ధర్మబుద్ధి నశించి తన పరాక్రమమును దుష్ట మార్గములలో వినియోగించుచు సత్యమును ఆచరణమును విడిచి దేవాలయము భూములను బ్రాహ్మణుల మానస్వములను అపహరించి ఎదురు చెప్పిన ఘోరముగా బాధించుచుండెను. వాడు అతి లోభియై ఎవ్వరికి ఇంత పెట్టని వాడు కాడు. హింస చేయుటకు ఉత్సాహము చూపేవాడు. బంగారమును దొంగలించు దోపిడి దొంగలకు చెలికాడై వారిని ప్రోత్సహించేవాడు. ప్రజలు చాలా బాధించుచు స్వేచ్ఛ పవర్తుడైన ఉండేవాడు. ఇట్లు పురంజయుడు రాజ్యపాలనము చేయుచుండగా చూసి కురు కాంభోజరాజు రాజ్యములకు పాలకులై ఇతని సామంతులందరును కలిసి రథగజ తురగ పదాది సైన్యములతో దండెత్తి వచ్చి అయోధ్య నగరమును చెరకు పానకమునకు ఈగలు ముసిరినట్టు ముట్టడించారు. పురంజయుడును సామాన్యుడు కాడు. పరాక్రములో పేరుగన్నవాడు. అతడు కూడా చతురంగ బలములతో కోట వెలుపలికి వచ్చి శత్రు శిబిరములపై దాడి చేయుటకు సిద్ధపడెను. అతడు ఆయుధములతో నిండినది, మేలైన అశ్వములు గట్టబడినది, దృఢమైన చక్రములు ద్విజములు గలదియైన రథమెక్కి బయలుదేరారు. పూర్వమిత్రుడు సూర్యుని మహాభక్తితో ఆరాధింపగా ఆయన వీనికి ఈ రథము నిచ్చెదు. దానిపై నది రోహించి ధనుర్బాణములు ధరించి సర్వసైన్యములతో శత్రు శిబిరములపై దాడి చేశారు. ఇది 20వ అధ్యాయము సంపూర్ణము.